ఇప్పుడు మారు మనసు అంటే ఏంటో చెప్తాను మీ అందరికీ. ఈ రోజున మారు మనసు అర్థమైపోద్ది అందరికీ. మన చర్చిలో ఒక రూల్ పెట్టాను అనుకోండి, ఒక వ్యక్తికి మన చర్చిలో ఇంకొక వ్యక్తి అప్పు ఇవ్వకూడదు రూల్ పెట్టాను అనుకోండి. ఎవరో నాకు తెలియకుండా మానస చైతన్యకి అప్పు ఇచ్చింది. నేను రూల్ పెట్టాను, అయినా అప్పు ఇచ్చేసింది. నాకు తెలిసి వచ్చింది, అర్థమైపోయింది, అందరికీ తెలిసింది, చర్చిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇప్పుడు మానస సారీ అని చైతన్యకి చెప్పాలా, నాకు చెప్పాలా? మీరు చెప్పండి. నాకు చెప్పాలి, అంతే కదా. సారీ అని ఎవరికి చెప్పాలి? నాకు చెప్పాలి. ఓకే, ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దా. రమేష్ అనే వ్యక్తి సురేష్ దగ్గర దొంగతనం చేశాడు. అది అందరికీ తెలిసిపోయింది, దొంగతనం చేసినట్టు క్లియర్గా అర్థమైపోయింది, మొత్తం తెలిసిపోయింది. ఎవరికి ఎవరు సారీ చెప్పాలి? Come on fast. Ramesh దొంగ, సురేష్ దగ్గర దొంగతనం చేశాడు. సురేష్కి చెప్పాలి. ఓకే, అంతేనా? సురేష్ గారిని చెప్పాల్సింది. మరి ఇందాక మానస చైతన్యకి చెప్పకూడదు, నాకు చెప్పాలన్నారేంటి? మరి దొంగతనం చేయకూడదని రూల్ పెట్టింది ఎవరు? నేనే కదా. మరి సారీ ఎవరికి చెప్పాలి? నాకే కదా చెప్పాలి. మరి ఇప్పుడేంటి రమేష్ సురేష్కి చెప్పమంటున్నారేంటి? పప్పులో కాలేశారు. జాగ్రత్తగా వినండి. యోసేపుని పోతీఫరు భార్య చొక్కా పట్టుకొని నాతో శయనించమని లాగుతుంటే చొక్కా అక్కడ విప్పేసి పరిగెత్తుతాడు. పరిగెత్తి ఒక మాట అంటాడు, నేను దేవునికి విరోధముగా ఈ పాపం ఎలా చేస్తాను అని. నేను నీతో పాపం చేయటం కాదు అంటుంది, దేవునికి విరోధముగా పాపం ఎలా చేస్తాను. తప్పిపోయిన కుమారుడు స్టోరీ మీకు తెలుసు కదా. ఆ తప్పిపోయిన కుమారుడు స్టోరీలో కుమారుడు ఏమంటాడు చెప్పండి? తండ్రి, నేను నీకును దేవునికి విరోధముగా పాపము చేసి తిని. మీ అందరికి ఇంకా అర్థం కావట్లేదు, మరలా చెప్తాను చూడండి. మన ఇండియాలో నరహత్య చేయటం నేరం, అర్థమవుతుందా? ఒక వ్యక్తి నరహత్య చేసినప్పుడు నరహత్య చేయబడిన కుటుంబానికి సారీ చెప్తే అది ఒక సారీ. గవర్నమెంట్కి సారీ చెప్పడం అసలైన సారీ. చట్టం పెట్టింది ఎవరు? గవర్నమెంట్. సారీ ఎవరికి చెప్పాలి? గవర్నమెంట్కి. మీరు మారు మనసుని ఇప్పుడు అర్థం చేసుకోవాలి మరి. ఓకే, ప్రభువారు అడుగుతున్న మారు మనసు ఏంటో అంటే, మారు మనసు అంటే బీయింగ్ సారీ, సారీ చెప్పడం.
ఇప్పుడు మనందరం మారు మనసు పొందాలి. ఎవరికి సారీ చెప్పాలి? దేవుడికి చెప్పాలి. ఎందుకు చెప్పాలి చెప్పండి? మతానికి అర్థం కానిది ఇదే. బాప్తిస్మిచ్చి యోహాను మారు మనసు అన్నా, యేసు ప్రభు వారు మారు మనసు అన్నా, పౌలు గారు మారు మనసు అంటున్నా, ఇక్కడ పేతురు గారు మారు మనసు అంటున్నా, అందరికీ అర్థం కావట్లేదు వాళ్ళు అన్న మారు మనసు ఏంటో. ఇశ్రాయేలు కంట్రీలో ఉన్న పౌరులు దేవుడు ఇచ్చిన ఆజ్ఞల్ని అతిక్రమించటం వలన పాపములో పడ్డారు. ఆ రాజ్యాన్ని విడిచిపెట్టాల్సి వచ్చింది, రాజ్యాన్ని పోగొట్టుకున్నారు, బానిసలు అయిపోయారు. వీళ్ళు అడుగుతున్న మారు మనసు ఏంటో తెలుసా? వాళ్ళందరినీ మీరు మారు మనసు పొంది రాజ్యంలోకి రండి అంటే ఏంటి? మీరు ఏ గవర్నమెంట్ అయితే ప్రభు ఇచ్చాడో, ఏ ఆజ్ఞలైతే ప్రభు ఇచ్చాడో దానికి వ్యతిరేకంగా వెళ్ళారు కాబట్టి అక్కడ సారీ చెప్పి వెనక్కి తిరిగి లోపలికి రండి అని. కానీ మతం ఏం చెప్తుంది తెలుసా? మనం పాపులం, యేసుప్రభువారు మన కోసం మరణించారు, మరి పాపులు అని ఒప్పుకుంటే సరిపోదు. అదేంటి సారీ? అది నిజమైన సారీ కాదు అని చెప్తున్నాను నేను. నిజంగా మారు మనసు పొందటము అంటే దేవుని రాజ్యానికి సంబంధించింది. అది ఒక రాజ్యంలో నుంచి ఒక వ్యక్తి తప్పు చేసి బయటికి వెళ్ళంగానే మరలా సరే నేను ఇంకెప్పుడు చేయను, వెనక్కి వస్తాను, మారు మనసు పొందుతున్నాను, పశ్చాత్తాప పడుతున్నాను, సారీ ఇంకెప్పుడు నేను వీటికి వ్యతిరేకంగా వెళ్ళను అని చెప్పి లోపలికి రావడం, ఇది ఒరిజినల్ సారీ. హలో, ఎంతమందికి అర్థమైంది?